సినిమా రంగం అంటేనే రంగుల ప్రపంచం. ఒకసారి ముఖానికి రంగు వేసుకుని కెమెరా ముందు నటించిన తారలు ఈ రంగుల లోకాన్ని విడిచి వెళ్లలేరు. ఈ కారణంగానే ఒకప్పుడు టాప్ హీరో హీరోయిన్లుగా వెలిగిన నటులు తరతరాలకు సరిపడా సంపాదించి కూడా నిత్యం తెరపై కనిపించాలని తహతహలాడుతారు. కట్టుకున్న వాడిని పిల్లలను వదిలేసి తిరిగి సినిమాల్లోకి వచ్చిన హీరోయిన్లు తల్లి, వదిన వంటి పాత్రలతో కాలం గడిపేస్తారు. హీరోలుగా ఛాన్సులు తగ్గి కనుమరుగైన నటులు క్యారెక్టర్ ఆర్టిస్టులుగానో విలన్లుగానో మళ్లీ తెరపైకి దూసుకొస్తారు. అవసరమైతే చిన్న చితకా వేషాలతోనైనా సరిపెట్టుకుంటూ ఓపిక ఉన్నంతకాలం నటిస్తూనే ఉంటారు. కానీ కొందరు నటులు మాత్రం సినిమాల్లో బిజీగా ఉన్న సమయంలోనే అకస్మాత్తుగా మాయమవుతూ ఉంటారు. వారిలో కొందరు తమకిష్టమైన రంగంలో ఇమిడిపోతే మరికొందరు సినిమాల్లో చేసింది చాల్లే అనుకుని కుటుంబానికి పరిమితమవుతారు. ఇలా సినిమాల్లో ఓ వెలుగు వెలుగుతూనే తెరమరుగైన కొందరు యాక్టర్లు ఇప్పుడు ఏం చేస్తున్నారో సిరీస్ రూపంలో మీకు అందిస్తున్నాం. ఈ సిరీస్ మీకు నచ్చితే లైక్ చేయండి. మరింత మంది తారల నిజ జీవిత రహస్యాలను వెలికి తీసుకురావడానికి అవసరమైన సూచనలను కామెంట్ల రూపంలో ఇవ్వండి. మీరిచ్చే ప్రతి సలహాను, సూచనను మేము ఖచ్చితంగా పరిగణలోనికి తీసుకుంటాం. Manchu Lakshmi మొదటి భర్త గురించి బయటకు వచ్చిన నిజాలు. Manchu lakshmi Prasanna విలక్షణ నటుడు మోహన్ బాబు కూతురుగానే కాదు, సినీ రంగంలో తనకంటూ ఓ ప్రత్యేకత సంపాదించుకుంది. వెండితెరతో పాటు బుల్లితెరపై కూడా Manchu Lakshmi ఓ ఇమేజ్ క్రియేట్ చేసుకుంది. తెలుగు సినిమా కాదు, విదేశీ మూవీల్లోనూ నటించి ఇంటర్నేషనల్ స్టార్ను అనిపించుకుంది. తెలుగు తెరపై సందడి చేయకముందే ఓక్లహోమా సిటీ యూనివర్సిటీ నుంచి థియేటర్ ఆర్ట్స్లో బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసింది. తర్వాత Las Vegas, Boston Legal, New York, Desperate Housewives లాంటి అమెరికన్ షోస్లో నటించి తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తీసుకువచ్చింది. డెడ్ ఎయిర్ తదితర ఇంగ్లీష్ సినిమాల్లోనూ, thank you for washing లాంటి సినిమాల్లోనూ నటించింది. ఇలా ఇంట గెలవకముందే రచ్చ గెలిచిన లక్ష్మీ ప్రసన్న ఆ తరువాత తెలుగులోనూ తమిళంలోనూ పలు సినిమాల్లో నటించింది.
నేను మీకు తెలుసా, గుండెల్లో గోదావరి, జుమ్మంది నాదం, దొంగాట, ఊ కొడతారా ఉలిక్కి పడతారా వంటి సినిమాలను నిర్మించింది. సినీ, టీవీ రంగాలతో పాటు సేవా రంగంలో లక్ష్మీ ప్రసన్న ముందుంటుంది. మేము సైతం వంటి టెలివిజన్ షోల ద్వారా పేద పిల్లలకు సాయం చేస్తోంది. ఓ రకంగా చెప్పాలంటే లక్ష్మీ మంచు ఆల్రౌండర్ మాత్రమే కాదు, డేరింగ్ అండ్ డాషింగ్ నిర్ణయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ కూడా. అందుకే ఏం చేసినా ఏం మాట్లాడినా సెన్సేషనే. సరోగసీ విధానం ద్వారా బిడ్డకు జన్మనిచ్చిన దేశంలోని మూడో సెలబ్రిటీగా సంచలనం సృష్టించింది. లక్ష్మీ ప్రసన్నకు ముందు షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్లు సరోగసీ ద్వారా తండ్రులయ్యారు. ఇదంతా లక్ష్మీ ప్రసన్న ఒక కోణమైతే, మరో కోణంలో ఆమె వ్యక్తిగత జీవితంపై ఎన్నో రూమర్లు ఉన్నాయి. ముఖ్యంగా ఆమె మ్యారేజీపై అనేక పుకార్లు షికార్లు చేశాయి. హైదరాబాద్లోని సెయింట్ ఫ్రాన్సిస్ కాలేజీలో చదువుతున్నప్పుడు క్లాస్మేట్తో లవ్లో పడినట్లు అప్పట్లో సంచలనమే చోటు చేసుకుంది. అప్పట్లో అతనిని సీక్రెట్గా పెళ్లి చేసుకున్నట్లు పెద్ద రూమర్ కూడా వినిపించింది. ఈ పెళ్లిని అంగీకరించిన మోహన్ బాబు వారిద్దరినీ విడదీసి లక్ష్మీ ప్రసన్నను చదువు కోసం విదేశాలకు పంపించేశారు. ఈ క్రమంలోనే అక్కడ థియేటర్ ఆర్ట్స్లో నైపుణ్యం సంపాదించి టాలీవుడ్లో ఎంటర్ అయింది. ఆ తర్వాత 2006లో మోహన్ బాబు తన కూతుర్ని ఆండీ శ్రీనివాసన్ అనే అమెరికన్ డైరెక్టర్కి ఇచ్చి అట్టహాసంగా పెళ్లి చేశాడు. పెళ్లైన మొదట్లో లక్ష్మీ ప్రసన్నకు ఆమె భర్తకు మధ్య విభేదాలు వచ్చినా ఆ తర్వాత సర్దుకున్నారు. ఆ తర్వాత 2014 జూన్ 12న సరోగసీ ద్వారా బిడ్డకు జన్మనిచ్చిన లక్ష్మీ ప్రసన్న, ఆండీ శ్రీనివాసుల మధ్య బంధం మరింత బలపడింది. మోహన్ బాబుకు లక్ష్మీ భర్త అంటే ఎంతో ఇష్టం. తన అల్లుడు చాలా గొప్పవాడని మోహన్ బాబు పలు సందర్భాల్లో బహిరంగంగానే పొగుడుతుంటారు. ఈ స్టోరీ అంతా అందరికీ తెలిసిందే. కానీ లక్ష్మీ ప్రసన్న మొదటి భర్త ఎవరు అన్న విషయం ఇన్నాళ్ళు బయటకు రాలేదు. దీనికి టీడీపీ నేత Revanth Reddy ఊహించిన విధంగా తెరదించారు. ఎందుకంటే మొన్న ఈ మధ్య ఓ సభలో information technology investment region ITR ప్రాజెక్టులో ఆయన చేసిన కామెంట్లు కలకలం రేపాయి.
తెలంగాణలో ఎంతోమంది ఉండగా IT మంత్రి కేటీఆర్ తన స్నేహితుడు లండన్కు చెందిన శ్రీనివాస్కు ఐటీఐఆర్ CEO పదవి కట్టబెట్టారని విమర్శించారు. ఇంతటితో Revanth Reddy ఆగితే సమస్య ఉండేది కాదు. అయితే లండన్కు చెందిన శ్రీనివాస్ మోహన్ బాబు మొదటి అల్లుడిగా పేర్కొనడంతో Manchu Lakshmi మొదటి భర్త ఎవరు అన్న విషయంలో సమాధానం దొరికిపోయింది. దీనిపై మంచు ఫ్యామిలీ నోరు మెదపకపోవడంతో మౌనం అర్ధాంగీకారమే అని అర్థమవుతోంది. ఇంతకీ London Srinivas ఎవరు అని ఆరా తీసే పనిలో పడ్డారు. అయితే లక్ష్మీ ప్రసన్న మొదటి భర్త విజయవాడకు చెందిన వ్యక్తేనని, అప్పట్లో లక్ష్మీ శ్రీనివాసుల పెళ్లి విషయంలో విజయవాడకు చెందిన దేవినేని నెహ్రూ జోక్యం చేసుకుని మ్యాటర్ సెటిల్ చేశారన్న రూమర్లు కూడా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
Put your fucking hands up!